తెలుగు రాష్ట్రాల్లో కొన్ని రోజుల నుంచి aghori naga sadhu డ్రా చేస్తున్న అటెన్షన్ అంతా ఇంతా కాదు. ఆమె ఎక్కడికి వెళ్లినా ఓ సెలబ్రిటీని చూసేందుకు వచ్చినట్లు జనం పోగవుతున్నారు. వాళ్ళ ఆరాటానికి తగ్గట్టుగానే aghori ఇచ్చే షో ఆఫ్ కూడా ఓ రేంజ్ లో ఉంటుంది. లిమిట్స్ దాటి ఈ మధ్య అందరి మీదికి చేతులు కూడా లేపుతోంది. అయితే ఎంత ఓవర్ యాక్షన్ చేసి ఇంత అతిగా మాట్లాడుతున్న ఈ aghori అసలు బండారం బయటపడింది. ఇంతకాలం ఆమె అందరికీ చెప్పినట్లు ఆమె చిన్నప్పుడే కేదార్నాథ్ వెళ్లి అఘోరాలో కలిసిన మనిషి కాదు. ఒక ఏజ్ వచ్చే వరకు అందరి మధ్యలో మనలాగే పెరిగిన మనిషి. కానీ ఈ విషయాన్ని దాచిపెట్టి ఇంతకాలం ఆమె చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. అందరికీ ఇచ్చిన ఇంటర్వ్యూలో aghori ఏం చెప్పిందో మీరే వినండి.
అమ్మ, ఏడేళ్ల వయసులో అఘోరాగా మారాలని మీకు ఎందుకు అనిపించింది?
దైవ సంకల్పం,
హ్మ్. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చారు?
లోక కళ్యాణం గురించి
అఘోరగా మారాలి అంటే డైరెక్ట్ అక్కడికి వెళ్ళి వాళ్ళలో కలవచ్చా? ఏదైనా ప్రాసెస్ ఉంటుందా?
చాలా ఉంటుంది.
హ్మ్.
గురుసేవ ఉంటుంది, నియమాలు ఉంటాయి, కఠోరమైన శిక్షలు ఉంటాయి.
హ్మ్.
ఫస్ట్ నువ్వు గమనించుకోవాలి శిక్ష.
హ్మ్.
ఎలాంటి శిక్షలు వేస్తారో తెలియదు. ఆ శిక్షలకు అర్హుడు తట్టుకుంటేనే నీకు దీక్ష ఇస్తారు, లేకుంటే ఇయ్యరు.
మీకు ఎన్నేళ్ళు పట్టింది మారడానికి కంప్లీట్‌గా?
ఏది?
మీరు ఏడేళ్ల వయసులో వెళ్ళానన్నారు కదా!
అవును,
మీకు ఈ శిక్షలు ఈ పీరియడ్ అంతా కంప్లీట్ కావడానికి ఎన్ని సంవత్సరాలు టైం పట్టింది?
మూడు సంవత్సరాలు నన్ను పరీక్షిస్తూనే ఉన్నాడు.
హ్మ్. మూడు సంవత్సరాలు.
దాని తర్వాత నేను.
చాలా చక్కగా చెప్పింది కదా. అయితే ఒక్కసారి ఈ ఫోటో చూడండి, ఎక్కడో చూసినట్టుంది కదా. ఆ ఫోటోలో ఉంది మన aghori మేడం గారే. తాను అమ్మాయిగా మారకముందు తీసిన ఫోటో ఇది. aghori నాగసాధుగా చలామణి అవుతున్న ఈమె, సారీ ఇతని ప్రాపర్ మంచిర్యాల జిల్లాలోని నన్నేల మండలం కుషన్పల్లి. కుషన్పల్లి అనే విలేజ్ లో ఉండే చిన్నయ్య చిన్నక్క దంపతుల మూడో సంతానం ఈ శ్రీనివాస్. చిన్నయ్యకు మొత్తం నలుగురు పిల్లలు. శ్రీనివాస్ అలియాస్ aghori చిన్నయ్యకు మూడో కొడుకు. ఆపరేషన్ చేయించుకుని అమ్మాయిలా మారిపోయాడు. ఆ తర్వాత కేదార్నాథ్కు వెళ్లి అఘోరాల్లో కలిసిపోయాడు. చాలా కాలం నుంచి శ్రీనివాస్ కేదార్నాథ్ వదిలి బయటే తిరుగుతున్నాడు. కొంతకాలం అర్ధనారీశ్వరి పేరుతో వివిధ రాష్ట్రాల్లో కనిపించాడు. రీసెంట్ గా నాగసాధుగా పేరు మార్చుకుని తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్నాడు. Hyundai i twenty top end car వాడుతున్నాడు. ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ వాడుతున్నాడు. ఇంగ్లీష్లో మాట్లాడతాడు. ఇవన్నీ ఏంటని ఎవరైనా ప్రశ్నిస్తే గిఫ్ట్ అని చెప్తాడు. లోక కళ్యాణం కోసం వచ్చాను, కొన్ని రోజులకు వెళ్ళిపోతాను, నా కారు ఎవరైనా ఆపితే వాళ్ళను భస్మం చేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. ఫోన్ రీఛార్జ్ కి, కార్లో పెట్రోల్ కి డబ్బు ఎక్కడివే అంటే భక్తులు గిఫ్ట్ ఇస్తారు అంటాడు. ఇవన్నీ పక్కన పెడితే రెండు నెలల నుంచి aghori పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నడుస్తోంది. ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆ వీడియో యూట్యూబ్ లో అప్లోడ్ అవుతోంది. తమ దేహం మీద కూడా తమకు మోహం లేకుండా ఉంటారు అఘోరాలు. కానీ ఆమె మాత్రం అనాథ పిల్లలకు అన్నదానం చేస్తానని వెళ్తుంది. ఒక aghori నుంచి ఇలాంటి పబ్లిసిటీ, ఇలాంటి మెయింటెనెన్స్ దేశంలో బహుశా ఇదే మొదటిసారి. చేసేది మంచే కావచ్చు, కానీ దానికి aghori అని పేరు పెట్టుకుని చేయాల్సిన పని లేదు. బట్ విషయం ఏదైనా హిందువులు ఎంతో ఎమోషనల్ గా ఫీల్ అయ్యే సనాతన ధర్మం వాదాన్ని అడ్డు పెట్టుకుని వైరల్ అవ్వడానికి ఇంత రచ్చ చేయడం కరెక్ట్ కాదంటున్నారు ఈ ఫోటో చూసిన వాళ్ళు.